రోజు టీచర్స్ డే సందర్భంగా pavankalyan గారు పిఠాపురం నియోజకవర్గంలో ఎంతమంది ఉపాధ్యాయులు కానీ అధ్యాపకులు ఎంతమంది ఉన్నారు, కాలేజ్ కానీ స్కూల్ కానీ వాళ్ళందరికీ కూడా కానుకలు పంపించారు.
ఆ, నమస్తే అన్న. ఆ, నమస్తే అన్న. అమ్మ నీది బాగుంది.
సో ఆడవాళ్ళకైతే చీరలు కానీ మగవాళ్ళకి ప్యాంట్ షర్ట్. సో గత ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇదే ఉపాధ్యాయులను తీసుకెళ్లి వైన్స్ దగ్గర నిల్చోబెట్టారని చెప్పేసి కూడా ఒక అలిగేషన్ ఉంది. సో అందులో ఎంతవరకు నిజం ఉందైతే మనకు క్లారిటీ లేదు. బట్ ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి డిఫరెన్స్ ఎట్లా చెప్తారు?
మా జగన్ గారు ఏమో ఒకళ్ళకే ఇచ్చారన్న, కుటుంబంలో నలుగురున్నా ఐదుగురున్నా ఒకళ్ళకే ఇచ్చారు. వాళ్ళు ఎవరు గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ అవ్వలేదు, అందుకని టీచర్లు ఖాళీగా ఉండాలని వైన్ షాప్కి వెళ్ళారు. ఇప్పుడు మన pavankalyan గారు చంద్రబాబు kutami ప్రభుత్వంలో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తున్నారు.
ఉమ్,
పేరెంట్స్ కూడా ఒకళ్ళని చదివించి ఒకళ్ళని చదివికుండా ఉండేవాళ్ళు కూడా ఇద్దరు ఎంతమంది ఉంటే అంతమందిని
ఉమ్,
నువ్వు అసలు జిమ్కి వెళ్ళేలానే లేవు.
స్కూళ్ళకి పంపిస్తున్నారు. గవర్నమెంట్ స్కూల్ వైపు విద్యార్థులు చూస్తున్నారు.
పోయిందే 2 రోజులు.
అవును.
ప్రైవేట్ స్కూళ్ళకి తగ్గించిన గవర్నమెంట్ స్కూళ్ళకి విద్యార్థులు
ఆ,
మొన్న మొన్న నేను జాయిన్ అయ్యా.
చూస్తున్నారు.
ఉమ్,
మళ్ళీ సెకండ్ డే మళ్ళీ స్కిప్ కొట్టా.
జగన్మోహన్ రెడ్డి అప్పుడు ప్రవేశపెట్టిన ఇంగ్లీష్ మీడియం కానీ అది కంటిన్యూ అవుతుంది.
ఇంకా పోయినా.
ఉమ్,
మళ్ళీ నొప్పులు వచ్చినాయనా?
మన చంద్రబాబు గారు అమ్మ క్యాంటీన్ పెడితే ఆ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన కానీ తీసేశారు.
కాదు, వేరే పని మీద బయట పోయినా.
ఉమ్,
అట్లా కాకుండా చంద్రబాబు నాయుడు గారు కంటిన్యూ చేస్తున్నారు ఇంగ్లీష్ మీడియం అనేది.
ఉమ్,
అందుకని గవర్నమెంట్ స్కూల్కి ఆదరణ అనేది పెరిగింది.
పొద్దున్న పూటనే పోవాలా జిమ్కి. సాయంత్రం ఏదో ఒక పనులు ఉంటాయి.
ఉమ్.
అవును, నాకు సాయంత్రమే పనులు ఉండవు, పొద్దున ఖాళీ.
విద్యా గురువులకు ఒక వచ్చింది, వాళ్ళకి గౌరవం అనేది
గౌరవం.
అంటే ఖాళీయే, రెండు పూట్ల
వాళ్ళకి వచ్చింది.
ఇప్పుడు pavankalyan గారి యొక్క దీనికనే కాదు, వరలక్ష్మి వ్రతాలకు గాని అంతకుముందు రాఖీ పండగ గాని చీరలు పంపుతా ఉన్నారు వాళ్ళకి.
ఖాళీయే.
సో ఈ విధంగా చిన్న చిన్న ఎందుకు ఇవ్వడము, ఏదో విద్యా సంస్థలకు గానీ అదే డబ్బు లేకపోతే ఆరోగ్య సంస్థలకు గానీ ఇవ్వచ్చు అని చెప్పేసి చాలా మంది క్వశ్చన్ చేస్తారు.
ఆయన మంత్రి అన్న, ఆయన మంత్రి పదవిలో ఉన్నాయి కానీ ఏదైనా ఆయన పథకం ఏదైనా ప్రవేశపెట్టాలంటే ముఖ్యమంత్రి గారు పర్మిషన్ తీసుకోవాలి, అంతా కేబినెట్ పర్మిషన్ తీసుకోవాలి.
ఉమ్,
ఏది చేయాలన్నా కొద్దిగా టైం పట్టింది, సంవత్సరం 6 నెలలే అయ్యింది.
ఉమ్, ఉమ్,
ఈయన ఏంటంటే ఓను చేస్తున్నాడు. ఈయనకు వచ్చే ఒక రూపాయిలో పావుల జనానికి పెడుతున్నాడు.
ఉమ్, ఉమ్,
ఎందుకు పోగొట్టుకోవడం అని చెప్పి పిఠాపురానికి ఆయన చేతిలో చేయదగిలింది.
ఉమ్.
మొన్న మన కరెంటు వాళ్ళందరికీ అవి కిట్లు పంచారు.
నా ఫోన్ వస్తుంది.
అవునవునవును.
ఇప్పుడు టీచర్లకి గౌరవం ఇచ్చాడు.
ఉమ్,
ఒక గవర్నమెంట్ టీచర్కి గౌరవం ఇవ్వటం పోయింది, చాలా వాళ్ళు అవుతుంది పోయి.
కట్ చేయి.
ఉమ్,
ఆ గౌరవం మళ్ళీ ఉంది అనేది జనానికి కనపడే ఒక ఫీలింగ్ కలిగింది ఈరోజు.
ఉమ్. అంటే ఇదే, అంటే ఓన్లీ ఇదే తరహాలో pavankalyan గారు ఇంకా మిగతా 4 సంవత్సరాలు కూడా పరిపాలన సజావుగా సాగిస్తారనుకోవచ్చా?
ఆయన ఓను చేసే చేస్తాడు, కేంద్రం సపోర్ట్ తీసుకుంటాడు, ఇటు రాష్ట్రాన్ని నడుపుతాడు, మన ముఖ్యమంత్రి గారి సలహా ఇస్తాడు, పథకాలు వాళ్ళు ఇచ్చిన సూపర్ 6 అమలు చేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
ఇంకా కంపెనీలు రావటం కానీ కేంద్రం మీద ఒత్తిడి చేయటం కానీ
బ్రో, మీదే ఊరు అసలు?
ఖమ్మం,
అన్ని స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు ప్రెసెంట్ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే ఢిల్లీ వెళ్తున్నారు.
ఇక్కడదా? తెలంగాణ?
pavankalyan గారు కూడా వెళ్ళే రోజులు ఉన్నాయి.
ఉమ్.
ఆయన కూడా కేంద్రంతో మాట్లాడే విషయాలు ఉంటాయి. మనకి ఇంకా అభివృద్ధి అనేది కనపడిద్దని ఆశ
మధిర, మధిర, ఎర్రిపాలెం, ఖమ్మం.
ఓకే.
ఒక ఆంధ్రుడిగా కలుగుతుంది.